కూడా కళ్యాణం వచ్చి కోరంత కోర కొడుకును కన్నాక పిల్లపూసన్న వాళ్ళ బిడ్డను కన్నాక కొడుకు పుట్టిన 7 ఏళ్ల వరకు బిడ్డ పుట్టిన 3 నెలల వరకు మరోయి మరి అక్కదెల్ల మరి ఆ ఏళ్ళకుంటా అరగంట నడుము వద్దిమాను అద్దిమాను కోడల్లా యాదవ పెద్దిరాజు మనగా పక్షుల మీద యుద్ధం వచ్చి ఆ అరికాలు పుట్టమచ్చు బాణం నాటి అరివోని పెద్దిరాజు కళ్యాణం మనమయ్యాడు. అది ఓ కాటవరాజు పాపం ఏమన్నా తీసుకుపోతాడు బలగం ఉన్నారా? ఏ బంధుత్వం ఉన్నదా? అదిగో చుట్టాలు ఉన్నదా? అదిగో పక్కాలు ఉన్నదా? అగో ఆయి లేదు బాయి లేదు మనకు బలగం లేక బంధుత్వం లేక యాదవుల పెద్దవా ముత్తరాశులకు మనకు దానం ఇచ్చి ఆ గినుగుణంలో పడి ఆ పెదమదేవి కూడా మరణం అయిపోయింది. అయ్యో ఆయన ఎవరి పంగాల పోవాలి, ఎవరి గోత్రాల పోవాలి? ఈ దొరకొండ ఊరు నుంచి కళ్యాణ ఊరుకు వచ్చింది ఎవరు? పోలరాజు కొడుకు, అదిగో సిరిదేవి కొడుకు, అదిగో తమ్ముని కొడుకు, అదిగో మర్దల కొడుకు, పొల్లముల బత్తినన్న కొనుక్కున్న శాలి మారేడు శమ్ముడు శివదంగం అయ్యా. అదిగో వల్లంగ పొల్లముల బత్తినన్న కాశీకంట అదిగో వచ్చి కాశీ బాటల్లో కళ్ళమైనమ్మే నడుముల కళ్యాణం వచ్చిన దంగమయ్యా. అదిగో చెడమైతే గుణమవుతుంది, గుణమైతే చెడమవుతుంది. అదిగో తెల్లారి పొద్దు పొడిచినాక వల్లముల బత్తినన్న కాశీ తోవ పట్టుకొని పోతాడు. ఇక దొనకొండ నుంచి కళ్యాణం రావాలంటే ఎవరన్నా వస్తారా? ఏ బలగమన్నా వస్తుందా? ఏ బంధుత్వమన్నా వస్తుందా? ఏ బలగము రారు, ఏ బంధుత్వం రారు. అదిగో కళ్యాణ దేవుడు మనగా కళ్ళ చూసిండు. ఏ నాయన, ఎవరి పంగ అలగ పోవాలి, ఎవరి గోత్రం అలగ పోవాలి, ఎవరి వంశం అలగ పోవాలి, ఎవరి పంగ అలగ పోవాలి. ఇవాళ ఒక్కడు మనకి ఈ కళ్యాణ గుళ్ళల్లో ఉన్న బత్తిరన పోయే మాత్రం ఉంటే అదిగో మనకు కంచపొత్తు ఇయ్యం పొత్తు కలిసిపోతుంది. అగో నేనే మనకు కళ్యాణ దేవుని మనకు పాప దగ్గర పోయి పాపతోటి మనకు నాలుగు ముచ్చట్లు మనకు పాట పాడిస్తే ఏ ఆ పాట విని ఆ రాగం విని ఆ ముచ్చట్లు విని ఉల్లమల బత్తిరన్న అదిగో నా ఏ రాగం తీసిన యాదవుల రాగమేం, ఏ పాట పడిన యాదవుల పాట అని అదిగో కళ్యాణ గుళ్ళ కానించి మనకు ఈ కళ్యాణం వస్తాడు. తెల్లవాడిన పాట శివారి విని మనక చెల్లెని దొరకబట్టి తమ్మున్న దొరకబట్టి అదిగో బలగాల కలుతాడు, అదిగో భాగ్యం అంతడు, అదిగో మనకు వంశాన వాడు, అదిగో బొల్లముల వాడు అని అది అటువంటి మనకు కళ్యాణ దేవుడే ఏమి చేస్తా ఉన్నాడే ఆ గుడిలో మన కళ్యాణ దేవుడు. పక్కు పక్కన దేవుడు
దేవుడు
పక్కన నాడు కళ్యాణ దేవుడు అయ్యో కళ్ళ చూసినాడు. ఇదే ముచ్చట మనంగా పాప దగ్గర పాప మీద పూర్వమయ్యి నాలుగు ముచ్చట్ల మనగా పాలవాడిచ్చే మాత్రం ఉంటే పాప మీద వెనక భర్తలు చెల్లం దొరకబడతాడా అని శివుడు కూడా మనక ఏ కళ్యాణ దేవుడు అటువంటి మనక పాప గుళ్ళ కాడికి ఏ పాప దగ్గరికి ఓ కళ్యాణ దేవుడు చూడు మనగా ఏకరంగా చేరుకోబట్టే పరమేశ్వర. అమ్మా కళ్యాణ దేవుడమ్మా, కళ్యాణ దేవుడమ్మా, యా దేవుడల్లా ఎల్లమ్మా, యా కళ్యాణ దేవుడమ్మా, అయ్యో ధనదాన దేవుడమ్మా, అనా దేవుడమ్మా, గౌరీలా మీరా, అయ్యా ధనదాన దేవుడమ్మా, అయ్యయ్యో నాయనా కళ్యాణ దేవుడు చూడు కలవీర సోన్న అదిగో పాప కూడా అడిగి ధన ధన వద్ద ఉన్నాడు నాయన. యా సాలు పోసి కట్టినారు, సాలు పోసి కట్టినారు, సాలవాడలు యా సాలు పోసి కట్టినారు, ప్రేమతోటి కట్టినారు, ప్రేమతోటి కట్టినారు, ప్రేమతోటి కట్టినారు. ఏ ధనాధన ధనాధన మనగా కళ్యాణ దేవుడు అది ఓ రాసవారి మెడలకు మనగా చేరుకున్నాడు దేవుడు. చేరుకోని దేవుడు అది ఒక కళ్ళ చూసిండు. మరి ఎవరి మీద పూర్వమైతే ఇవ్వలేని వాళ్ళకు ఊగలు ఎవరు రావాలి? అదిగో పెందోడ ముద్దవ, అందరికన్నా ఏమైనా పెద్దది మనకు పెందోడ ముద్దవ. ఆ పెందోడ ముద్దవ మీద పూనకమై మాత్రం ఉంటే అదిగో దేవుని వరకు పూనకమై మాత్రం ఉంటే ఇవ్వలేని పాప ఊగలు వస్తాయి అని ఆ దేవుడు కళ్యాణ దేవుడే రాసరాసర వారు ముత్తురాజు మీద పూనకమైతే ఉన్నాడే కళ్యాణ దేవుడు. రామ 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 కళ్యాణ దేవుడమ్మా.
నాయన ప్రతిష్టమైన దేవుడు కాబట్టి ఎరగాలు సందమోలే ఎండబెట్టుకుంటా సుడిగాలి ఓలే చుట్టుకుంటా కళ్యాణ దేవుడు అది గోమనంగా పెద్దది పెందోడు ముద్దవ్వ పూర్ణమయ్యిండు కళ్యాణ దేవుడు. ఏ పదిష్టమైన దేవుడు కాబట్టి అది మనగా పెందోడ ముద్దవ్వ మీద దేవుడు అయ్యా పూర్ణమయ్యినాడు. కళ్యాణ దేవుడమ్మా నీసు ముట్టని దేవుడు, నియమ తోడుకున్నాడు, కమదు ముట్టని దేవుడు, కలకాంచు తోమున్నాడు దేవుడు అనగా దేవుడు భగవంతుడు పెందోడ ముద్దవ్వ మీద ఎప్పుడు పూర్ణమై ఉండో. ఏ కానాడు వెనక పెందోడ ముద్దవ్వ కళ్ళ చూడబట్టే ఉత్తరాసి వాళ్ళు రామ. ఏ నాయనా అటముంటి వినగా పెందోడ ముద్దవ్వ పెద్ద వీరగవరమ్మ అకల సూరమాని అరిగిరావరు చిన్నది చిన్న గవరాయి పెద్దది పెందోడ ముద్దవ్వ. ఆ పెందోడ ముద్దవ్వ ఏమనుకుంటాంది? నా బిడ్డ మనగా ఈ ఇంట ఉంటదా?
ఏ ఉండదు,
నా బిడ్డ మనగా పాపము అనగా నా ఏడేడు మెడల 14 మెడలు నా బిడ్డ మనగా పాపమ్మ ఉండదు.
ఉండదు ఉండదు ఉండదు.
ఎన్నాళ్ళకైనా కొన్నాళ్ళకైనా నా బిడ్డ మనగా పాపమ్మ ఒకరింటికి నేను ఎత్తిచ్చా, ఒకరింటికి నా బిడ్డను ఎత్తిచ్చే మాత్రం ఉంటే అగో మనగా తల్లియేడు పనులు మనగా పాపమ్మకు రావాలి.
మంచి ఒక షాడ తీసుకుని తిరుగుకుంటా మంచిగా.
ఏ పనులు?
ఏం పనులావా రావాలి అంతే,
అగో ఆకలి కూడా రావాలి, సానుదల్ల రావాలి, ముగ్గులు పెట్ట రావాలి, తినాలి రావాలి, అన్నం వంట రావాలి, కూర వంట రావాలి.
రావాలి.
అదిగో మనగా తల్లియేడు పనులు మనగా ఆడి విన్నప్పుడు చేసే పనులు ఎన్ని ఉంటాయో అన్ని పనులు మనగా చేయాలి. అదిగో తల్లియేడు మెడల అన్నము వండుకోకున్నా అగో రద్దె ఉంటుంది, అగో కూర వండుకున్నా అగో రద్దె ఉంటుంది, ఆకలి ఉడుకున్నా అగో రద్దె ఉంటుంది, సానుదల్లకున్నా రద్దె ఉంటుంది.
నిజమే.
అగో మనగా గిన్నెలు కాడైనా రద్దె వస్తుంది. అగో అత్తతోటి ఆరాట వచ్చిపోతుంది, మామతోటి మనగా మాటలు వచ్చిపోతాయి, మగులతోటి మనగా దెబ్బలు వచ్చిపోతాయి, అగో ఏ రాళ్ళతోటి మనగా చెరుత వచ్చిపోతుంది. నా బిడ్డకు మనగా అన్ని పనులు వచ్చినాయి.
అందరూ
ఇక కూరలు వచ్చింది, బువ్వండ వచ్చింది. అది మనక దైవమా నవగాయ కూరలు 4 వంటలు. అది మనగా దైవమా అది మనక కూరలు వండ వచ్చింది, బువ్వలు వండ వచ్చింది, ఆకులు కూడా వచ్చింది, సనదలు వచ్చింది, ముగ్గులు పెట్ట వచ్చింది. అది మనగా రామా అటువంటి మనకి అన్ని పనులు వచ్చినాయి. కానీ నా బిడ్డకు ఒకటి దంత రాలేదు, కూడ రాలేదు, సెరగ రాలేదు.
అదిగో మనక దంపుడు కొట్టాల కాడ ఒడ్డు దంచే కాడ మనంగా ఒడ్డు దంచేది వెనకడ అటువంటి మనగా సక్షమంతులు కాబట్టి, యాదవులు మనగా నీతిమంతులు కాబట్టి, అదిగో వెనకటి మనగా అమ్మగారుల పెత్తానం కాబట్టి.
ఏ ఇప్పుడు అమ్మగారు పెత్తాను, అప్పుడు అయ్యగారు పెత్తాను.
అప్పుడు కూడా అమ్మగారుల పెత్తానం ఉన్నది.
సగం ఉండే
ఇప్పుడు వరి చేనుకు మనగా మిషన్లు ఉన్నాయి కానీ అప్పుడు మిషన్లు ఉన్నాయా? అదిగో వరి కోతలు పోసుకొని అప్పుడు మనకు తెచ్చిన ఒడ్డు దంచుకొని అప్పుడప్పుడు మనక బియ్యము మనక సార్క లేకుండా, మన ఒడ్డు సార్క లేకుండా బియ్యం మనగా పచ్చి ఒడ్డు మనగా దంచుకొని మనకు అన్నం వండుకునేది.
అప్పుడు కుర్రన్న అనుకునేది.
ఆ కాలాన ఆ తీరు ఉండేది. మరి అటువంటి మనకు నా బిడ్డకు ఆ పని రాకపోతే మామతోటి మాటలు రావా?
వస్తాయి వస్తాయి వస్తుంది వస్తాయి
చదువు మనకు అత్తతో ఆరాట రాదా? మొగలతోటి దెబ్బలు రావా? అదిగో లంజముండ నువ్వు భూ వండమంటే వండలేదా అని గుతుపకర్ర పట్టుకొని అది మనగా తిప్పి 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 మలిపి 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 మనగా కొట్టపోతారు.
అంతే కదా ఏ మన మీదకి వస్తుంది.
ఆ బదనం ఎవరి మీద పడుతుంది? మన మీదకి వస్తుంది. నా బిడ్డకు అన్ని పనులు వస్తే నా బిడ్డకు మనకు మాట వచ్చిపోతుందా? మామతోటి దెబ్బలు వస్తాయా? అదిగో మా మామతోటి మాటలు వస్తాయా? అత్తతోటి ఆరాడు వస్తుందా? అదిగో ఇప్పుడు మనకు అత్తగారింటి కాడ ఉన్న సుఖం అవ్వగారింటి కాడ ఉండదు, అవ్వగారింటి కాడ ఉన్న సుఖం అత్తగారింటి కాడ ఉండదు. ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారిల్లు. అయ్యయ్యో నాయన ఆర్చిక కష్టమయ్యా అత్తగారిల్లు. అయ్యా గురిపెల్లు ముంటెల్లు రామా అవ్వగారిల్లు గుర్తేన ఇల్లు అవ్వగారిల్లు అల్లరు. ఏ నా బిడ్డకు మనకు అన్ని పనులు నేర్చుకోవాలి. ఇవాళ నా బిడ్డకు మనకు ఈ పనులు నేర్పే మాత్రం ఉంటే ఏ ముచ్చట రాదు, ఏ జవాబు రాదా అని అదిగో పేరు పెట్టి బిడ్డని అదిగో ప్రేమతోడు వెళ్తానా అని ఆనాడు మనకు కళ్యాణ దేవుడు ఎప్పుడు పునకమై ఉండు. ఏ పాయిరముల పాపనే ప్రేమతోడు వెళ్తా ఉన్నదే. అదిగో పెందోడముద్దావా ఓ నాన్ననే బిడ్డో
నా విద్య
ఓ నా బిడ్డ పాపవా అమ్మా రావు రావు నా బిడ్డ ఓ నా బిడ్డ ఓ రావు రావు నా బిడ్డ ప్రేమగల్ల నా బిడ్డ దయగల్ల నా బిడ్డ, ఓ ప్రేమగల్ల నా బిడ్డ, నీకన్నా ఎక్కువ ఇక నాకు ఎవరున్నారు? నీకన్నా ఎక్కువ.
నాయనా గప్పుడు చూడు ఏనాడికైనా గా తల్లి ఒక పిందోడు ఉద్దమ్మ పిలిచినాడు. మూల మేడలో ఉన్నది పాయిరముల పాపమ్మనైనా. ఏనాడికైనా చూడు మా అవ్వ ఏది పిందోడ ముద్దవ్వ ఎన్నెళ్ళు ఏంది ఏ పొద్దులేంది ఒక పేరు పెట్టి మా అవ్వ ప్రేమ తీర పట్టేనా. మరి ఏమి కష్టం వచ్చింది ఏమి బాధ వచ్చింది నాకు తెలియదాని యొక్క ఏది పావురమ్మ పాపమ్మ నేటి మాత్రమే చూడు మా అవ్వ దగ్గర పోతున్నా అని ఎదిరిగా పోతా ఉన్నాయో. దీకో ఆ బిడ్డ పోతా ఉన్నాను. ముందుగానే దాటిరా. అయ్యో నాయనా, గా తల్లి పాపమ్మ మువ్వల తర్వాత ముందుగా దాటింది. గంటల తర్వాత కనుమ దాటి ఏడేడు తర్వాత ఇళ్ళ దాటినా పాపమ్మ ఊకుండా లేదు. రాను రాను ఒక తల్లి వేడకు చేరుకున్నదా. అవ్వా పిందోడు ముద్దమ్మ పెద్ద వీర గౌరవ్వ ఇదే వందనాలు అని ఒక తల్లికి వంగి వచ్చి తల్లికి వందనాలు పెడతాం, దాగి వచ్చి తల్లికి ఒక 5 దండాలు పెడతా ఉన్నది. మామ పెద్ద ముద్దమ్మ నీకు ఇదే వందనాలు కదా.
మరి కానాడు మరి చూడు, మరి పావిరాల బాబా ఎప్పుడు వచ్చిందో మరి రాజరాజుల వాళ్ళు మహారాజ వాళ్ళు ముచ్చమడుగులు ముద్రాజుకులమైన మరి నా బిడ్డ పాపమ్మ ఎంత వస్తుందని మరి వచ్చాడు బిడ్డని ఒక ముద్రాజు వాళ్ళనైనా సిరిలో లిఖించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు ఓ శ్రీకడు వెరగని బాబు కన్నులే మరగని దీపాలు. ఓ సిరిలో లిఖించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. ఓ శ్రీకడు వెరగని బాబు కన్నులే మరగని దీపాలు. అమ్మరావు కన్న బిడ్డ నేను కన్న బిడ్డ పావిరముల పాపమ్మ పల్ల చూడవా. మరి కానాడు చూడు ముద్రాజు వాళ్ళు మరి వచ్చిన బిడ్డ చూడు మరి సందుకోని మరి వచ్చిన బిడ్డ రామా తొడ పైన కూర్చుండబెట్టుకున్నామమ్మా. నా బిడ్డ,
అమ్మా మమ్మీ, ఓ మమ్మీ, నీ అవ్వని అవ్వబో.
నా బిడ్డ, ఓ నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ అంటే బిడ్డే,
నా బిడ్డ బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే.
నా
ఏ కోడగా దూడంటానా?
అన్నాడు బో.
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ హీరో హాండా ఎక్క పోతుందా మరి?
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ అంటే బిడ్డ. హీరో హోండా, హీరో హోండా. ఏ తుతుతా
నీ అవ్వనన్ని హీరో అన్నాడు బో, నేను ఉండను బో.
ఇక వాడు ఊకుకనే, వాడు ఊకుకనే అంటాడు.
ఓ మమ్మీ, ఇక నన్ను ఒకసారి ఎత్తుకోవా?
ఓ బిడ్డ, నిన్ను ఎత్తుకుంటా బిడ్డ, కప్ప పిల్ల వాళ్ళ నేను భూమికే ఎత్తుకుంటానే బిడ్డ. నువ్వు ఇంత ఎత్తు ఎత్తుకే ఉన్నావు,
ఎత్తి ఎత్తుకే ఉన్నవారాలే.
నాకింత ఎత్తున్నావు బిడ్డ.
నీ అవ్వ లంజ పో.
ఏ బిడ్డ నావా లంచ ఎక్కడ లంచతాను ఎడ చేసింది బిడ్డ నావా.
మరి నువ్వు నన్ను ఎత్తుకోమంటే ఎత్తుకుంటలేవు కదా.
ఓ బిడ్డ కూర్చో, నువ్వు కూర్చో బిడ్డ.
అయితే అమ్మా ఎందోడ ఉందావు తల్లి పెద్ద వీర గౌరవ నా పిన్నోల ముద్దవ పెద్ద వీరగౌరవ, ఇవాళ రోజుల్లో నేను మేడల్లో ఉండేదాన్ని, నన్ను పిలిచినావు, పేరు పెట్టి నన్ను ప్రేమ పిలిచినావు, నన్ను పిలిచిన కారణం నాతో చెప్పవా తల్లి? నన్ను పిలిచిన ఒక కారణం ఏందో చెప్పు తల్లి.
ఓ బిడ్డ, ఓ బిడ్డ, యాదవుల ప్రాభవ, నిన్ను ఎందుకని పిలిచినావంటే బిడ్డ, మాకు మన చూడు ఒక ధనం లేక ధాన్యం లేక పైస బంగారం లేక నిన్ను పిలవలే ఓ కన్న బిడ్డ. మరి బిడ్డ ఒక మాట అంట, మరి బాధపడతావా బిడ్డ?
ఏ మాటమ్మా? అవ్వా, నువ్వు ఒక తల్లివి, నేను ఒక బిడ్డను.
పురుగులు పాడుగాను మొత్తం జరుగుతాయి
నువ్వు ఏ మాట నన్ను నేనెందుకు బాధపడతా తల్లి? నువ్వు ఏ మాట నాకు బాధ లేదు కదా.
బిడ్డ పాపవ్వా. మరి ఏనాడికైనా ఓ బిడ్డ పాప, నువ్వు చిన్నప్పుడు కాను ఒక సిరిగల్ల బుద్ధి, పెద్ద పెరిగినాక బిడ్డ మరి భోగమల్ల బుద్ధి అంటారు. మరి ఒక చిన్న ఉన్నాడు బిడ్డ, నువ్వు పని చేసినా పని చేయకున్నా అయ్యో నా బిడ్డ చిన్నదా అని మేమనగా పని చేసుకున్నాము, పాట చేసుకున్నాము, అన్నం వండుకున్నాము, కూర వండుకున్నాము, దాంతో ఒక నేర్చుకున్నాము, కూడా మేమే చెరుకున్నామే ఓ కన్న బిడ్డ. బిడ్డ ఓ పాపవ్వ బిడ్డ, మరి ఒక ఆటలు పాటలు అమ్మగారిల్లు ఆర్సి కట్టం చేసేది అత్తగారిల్లు అంటారు. బిడ్డ ఒకనాటికైనా ఒక తల్లిగారింటి కాడ ఉన్న సుఖం అత్తగారింటి కాడ ఉండదు. అత్తగారింటి కాడ ఉన్న కష్టాలు మన చూడు తల్లిగారింటి కాడ ఒక ఉండవు. ఏ బిడ్డను మన చూడు ఒక ఎదిగి బిడ్డ ఇంటి లోపల ఒక ఉన్నావు. ఇప్పటికైనా అంటారు, ఎప్పటికైనా అంటారు ఓ బిడ్డ, మరి ఒక పూసిన పువ్వును మనగా చెట్టు మీద ఉంచరాదు, ఎదిగిన ఆడి బిడ్డని రామా ఇంటి లోపల ఉంచరాదు. ఏమొత్తా ఏమొచ్చునో పానాన్ని గండ వచ్చునో ఏమంటారు ఓ బిడ్డ పాపవ్వ. మరి నిన్ను బిడ్డ ఒక